తపస్సంపన్నులు, తల్లిదండ్రులందరూ తపస్సంపన్నులే. ఆ వంకలు చెప్పొద్దు తల్లి మీద కానీ తండ్రి మీద కానీ. వాళ్ళకి కించిత్తు అవలక్షణాలు ఏమన్నా ఉన్నా ఆక్షేపించడానికి మనం సరిపోం. ఏ కోడలకి దేశంలో అత్తగారు నచ్చదు, ఏ అల్లుడికి దేశంలో మామగారు నచ్చడు. మా అత్తగారు మంచిది కాదండి అయినా గౌరవించాలా, ముందు నువ్వు మంచిదే కాదు మీ అత్తగారు చేసుంటే మాట చెప్పుంటే మనకు అర్థమయ్యేది. అత్తగారు అంటే ఇప్పుడు గురించి అలాగే ఉంటుంది, మా కోడలు మంచిది కాదు. అసలు ఆ మంచిది కాకపోవడానికి కారణం కోడలు అవడమే, అత్తగారు అవడమే. మన తల్లి ఎందుకు అలా కనపడడం లేదు మనకి? ఈ మంచి చెడ్డలు మన మనస్సులో ఉన్న మీకు సందర్భం వచ్చింది కాబట్టి ఒక ఉదాహరణ చెబుతున్నా. మన కుళ్ళు మనస్సులు ఎలా ఉంటాయో, ఎక్కడ మౌలికమైన మందు పడాలి. 3 నెలల క్రితం ఒక ఆవిడ ఫోన్ చేసింది నాకు, ఓ ధర్మ సందేహం అడగడానికి. ఏదో చెప్పమ్మా, మా వెధవాడపడుచండి లలితా సహస్రం చదువుతోందండి, మాకేమన్నా కీడు జరుగుతుందా? ఆ ప్రశ్న చూడండి ఎంత చిత్రంగా ఉంది. అసలు లలితా సహస్రం చదివితే కీడు జరుగుతుందన్న ఒక తప్పు, ఆవిడ జరిగితే ఈవిడ చదువుతుందన్న ఒక తప్పు, అంతకంటే ప్రాథమికమైన తప్పు వెధవాడపడుచు అని మాట్లాడటం. నేను వెంటనే బాణం అర్జునుడు బాణంలో పెడుతుంది మన అటువంటి ప్రశ్నలు ఊరుకోను అసలు సహి. వెంటనే అమ్మ మీ అక్క వెధవైతే వెధవక్క అనేదానివా, మీ అమ్మగారు వెధవైతే వెధవమ్మ అనేదానివా, ఆడపడుచును ఎందుకమ్మా వెధవాడపడుచు అంటున్నావు? నోరు మూసేసింది దెబ్బకి. అలాగే ఉంటాయి బాణాలు, గాండీవి బాణములయని. నాకు మౌలికమైన పరిశోధన నాది అక్కడ ఉంటుంది, నీ సందేహం ప్రధానం కాదు ఇక్కడ. కీడు మేలు పక్కనెట్టు. అసలు నీ బుద్ధి ఏమిటి? ముందు ఆడపడుచును పట్టుకుని వెధవాడపడుచా అంటే ఆడపడుచులో 3 రకాలు చేసి నువ్వు మాట్లాడతావా? ఆడపడుచు కాబట్టి. అదే మీ అక్కగారైతే వెధవక్క వెధవమ్మ, ఈ మాటలు ఎక్కడా లేవే మరి. వెధవాడపడుచు ఎక్కడి నుంచి వచ్చిందండి? ఈ బుద్ధి ముందు మారాలి.